ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. మంచిది, మనం ఒక వాక్యం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త 13 అధ్యాయం నుంచి 13 వచనముల దాకా. లూకా సువార్త 13 అధ్యాయం 10 వచనం నుంచి 13 దాకా. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించినప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దెయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువలేక ఉండెను. సమాజ మందిరంలో యేసు ప్రభు వారు అక్కడ బోధించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరున్నారంటే దాదాపు 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయి ఒకే స్థితిలో ఉంది. ఎంత మాత్రమును చక్కగా నిలబడలేకపోతా ఉంది. మనకి ఏదైనా ఒక సమస్య కొన్ని సంవత్సరాలుగా అలాగే ఉన్నట్లయితే మనకేమవుతుందంటే విశ్వాసం అనేది తగ్గిపోతుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది, ఈ రోగము తగ్గుతుందా, ఈ రోగము తగ్గదా, ఇంకా ఎప్పటికి ఇలాగే ఉంటుందా, దేవుడు నన్ను చూస్తున్నాడా చూడట్లేదా, దేవుడే ఉంటే దేవుడే నన్ను చూస్తే ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ బాధపడుతున్నాను, ఈ కష్టం పడుతున్నాను, ఈ ఇబ్బంది పడుతున్నాను, అనేకమైనటువంటి శ్రమలు అనుభవిస్తున్నాను, కానీ దేవుడు నన్ను చూడడం లేదని చెప్పి మనం అనుకుంటాము. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కనుదృష్టి ఎవరి మీద ఉంటుందంటే నిజంగా ఎవరైతే బాధల్లో కుంగిపోతారో, కష్టాల్లో దుఃఖంలో ఉంటారో, అవమానాలు నిందలు పడతా ఉంటారో, దేవుడు కనుదృష్టి వారి మీదే ఎక్కువగా ఉంటుంది. మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఆ సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు నడువంగిపోయిన స్త్రీ ఆ సమాజ మందిరానికి వచ్చిందంట. నడువంగిపోయి ఆమె సమాజ మందిరానికి వస్తూ ఉన్నప్పుడు దారిలోనే అనేక మంది అనేక రకాల మాటలు ఆమెను అనుంటారు. ఎక్కడికి వెళ్తున్నావే నువ్వు ముసలిదాను, నడువంగిపోయి ఎక్కడికి వెళ్తున్నావు అంటే, యేసు ప్రభు వస్తున్నారంట, ఆయన స్వస్థపరుస్తాడంట, ఆయన అద్భుతాలు చేస్తాడంట, ఆయన గొప్ప కార్యాలు చేస్తాడంట, నేను వెళ్తాను, ప్రార్థన చేయించుకుంటాను, నా నడుము మంచిగా అయిపోద్దని ఆమె అక్కడ చెప్పుంటది. వాళ్ళందరూ దారిలో కూడా ఎటకారం చేసి ఉంటారు. ఏం పోతావులే, ఇప్పటికే ఎన్ని హాస్పిటల్ తిరిగావు, ఎన్నో ఆయుర్వేద హాస్పిటల్ తిరిగావు, అలోపతి హాస్పిటల్ తిరిగావు, అక్కడ తిరిగావు, ఇక్కడ తిరిగావు, ఎక్కడెక్కడ తిరిగావు, అయినా నీ నడుము తగ్గుద్ది అంటే ఇప్పుడుదా, నిన్నటిదా, మొన్నటిదా, ఎప్పటి నుంచో ఉంది, 18 ఏళ్ళ నుంచి. నువ్వు చర్చికి వెళ్తే, మందిరానికి వెళ్తే, అక్కడ ప్రార్థన చేయించుకుంటే తగ్గిపోద్దా అని అనేక రకాలుగా అనేక అవమానకరంగా వ్యతిరేకమైన మాటలు మాట్లాడుంటారు. అయినప్పటికీ ఆమె ఏం చేసిందంటే, నేను మందిరానికి వెళ్తాను తప్పకుండా, అక్కడ యేసయ్య వస్తాడు, నేను ప్రార్థన చేయించుకుంటా, నా నడుము మంచిగా అయిపోతుంది అని ఆశతో మందిరానికి వచ్చింది. నువ్వు ఎంత బాధలో మందిరానికి వస్తున్నావో, ఎంత దుఃఖంలో వస్తున్నావో, ఎంత ఆశతో నువ్వు మందిరానికి వస్తున్నావో యేసయ్య నిన్ను చూస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, ఈ నడువంగిపోయిన ఈ స్త్రీ మందిరానికి వచ్చింది. మందిరానికి వచ్చి కూర్చున్నప్పుడు ఈ నడుమంగిపోయిన స్త్రీ మందిరంలో ఎక్కడ కూర్చుంటుందండి? చర్చిలో అందరికంటే ముందు వచ్చి విఐపి సీట్లో కూర్చుంటుందా? విఐపి సీట్లో కూర్చోదు ఆమె. ఆమె నడుమంగిపోయి నడవలేకుంటే ఆమె ఏం చేస్తారు? వీళ్ళు ఒక మూల కూర్చోబెడతారు, లాస్ట్లో చివరిని కూర్చోబెడతారు. అంతా అయిపోయాక వెళ్ళే ముందుకు ప్రార్థన చేపిస్తాంలే, నువ్వు ఆడు కూర్చోవే అని చెప్పి ఆమె ఏం చేస్తారు? లాస్ట్లో ఎక్కడో కూర్చోబెడతారు. అంతేగాని ఆమె నడువంగిపోయి ముందుకు వెళ్తా ఉంటే ఎక్కడ పోతా ముందుకు కూర్చోనని అని చెప్పి వెనకాల కూర్చోబెట్టి ఉంటారు. అందరికీ విఐపీలకి పెద్దవాళ్ళకి, డబ్బులున్న వాళ్ళకి అందరికీ ప్రార్థన అయ్యాక టైం ఉంటే ఆమెకు ప్రార్థన చేస్తారు, లేకపోతే చేయరు. ఇప్పుడు మన మందిరంలో చూస్తూ ఉంటాము, ఎక్కువ మంది ఎవరికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు? బాగా డబ్బులున్న వాళ్ళకి, మెల్లిండా బంగారం వేసుకున్న వాళ్ళకి, కారులో వచ్చిన వాళ్ళకి, బాగా ముందు కూర్చుని ఫ్రంట్లో విఐపి సీట్లో కూర్చున్న వాళ్ళకి వాళ్ళు అడుగుతారు వెళ్ళి, అన్న ఏంటి మీ ప్రాబ్లం ఏంటి, అక్క మీ ప్రాబ్లం ఏంటి, చెల్లి మీ ప్రాబ్లం ఏంటి అని వాళ్ళు అడుగుతారు. ఎందుకు వాళ్ళు అడుగుతారు? బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, బంగారం ఉన్నవాళ్ళు, కార్లు బంగ్లాలు ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి బాగా గౌరవిస్తారు. వాళ్ళకి ప్రార్థన చేస్తే పెద్ద పెద్ద కానుకలు వస్తాయని చెప్పి వాళ్ళని బాగా రెస్పెక్ట్ చేస్తారు. అందుకే ఏం చేస్తారు సంఘాల్లో విఐపి సీట్లు అని చెప్పి ముందు ఫ్రంట్లో కూర్చోబెడతారు. కానీ మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ మందిరానికి వచ్చింది, చివరిని ఎక్కడో కూర్చుంది. ఈమె కూర్చున్నప్పుడు చూడండి ఏం జరిగింది చూడండి, ఎవరు పట్టించుకోవట్లేదు ఆమెని. 12వ వచనం, యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, హల్లెలూయా. ఎవరిని పిలిచాడు యేసు ప్రభు వారు? ఆ నడు వంగిపోయిన స్త్రీనే పిలిచాడు.
ఆయన ముందు అనేక మంది ఉన్నారు, విఐపీస్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, సంఘ పెద్దవాళ్ళు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉండొచ్చు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, కోటీశ్వర్లు ఉండొచ్చు, లక్షాధికారులు ఉండొచ్చు, మంచి జ్ఞానవంతులు తెలివంతులు ఉండొచ్చు. కానీ యేసు ప్రభు వారు వాళ్ళని ఎవ్వరిని పిలవలేదు. కానీ ఆ నడు వంగిపోయిన స్త్రీని ఆయన పిలిచాడు. హల్లెలూయా. ఆమెను పిలిచి యేసు ఆమెను చూచి, అమ్మా రమ్మని పిలిచి, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి మహిమ పరిచెను. ఆమెని పిలిచి చేతులుంచి ప్రార్థన చేయగానే అప్పుడు దాకా నడి వంగిపోయిన ఆమె స్ట్రైట్గా నిలబడింది. హల్లెలూయా. చక్కగా నిలబడింది. హల్లెలూయా. చూసారా దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. అక్కడ అనేక మంది ఉన్నారండి. ఈ నడువంగిపోయిన స్త్రీ ఒక ఆమె లేదు, అనేక మంది గొప్ప గొప్ప వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు అక్కడ ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభు వారు ఎవరిని చూశారు అంటే అక్కడ ఉన్నటువంటి ఆ నడు వంగిపోయిన ఆ స్త్రీని చూశాడు ఆయన. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, ఆయన కనుదృష్టి ఎవరి మీద ఉంటుందంటే ఎవరైతే నిజంగా కృంగిపోతా ఉన్నారు, నేను విడుదల పొందుకుంటానా లేదా, ఈ సమస్య నుంచి విడిపించబడతానా లేదా, ఈ అప్పుల నుంచి విడిపించబడతానా లేదా, ఈ దుఃఖం నుంచి విడిపించబడతానా లేదా, ఈ శోధన నుంచి విడిపించబడతానా లేదా అని ఎవరైతే కృంగిపోతా ఉంటారో, ఆ కృంగిపోతున్న ఆ సమయంలోనే, ఆ దుఃఖిస్తున్నటువంటి ఆ సమయంలోనే, ఆ వేదనకరమైన ఆ సమయంలోనే, అలాగే ఎవరు ఏమనుకున్నా, ఎవరు ఎన్ని రకాల మాట్లాడినా నువ్వు తప్పకుండా మందిరమునకు వచ్చినట్లయితే ఆయన కనుదృష్టి నీ మీదే ఉంటుంది. దేవుని స్తోత్రం. ఈ నడువంగిపోయిన స్త్రీని కూడా అనుంటారు. అయినప్పటికీ ఆమె ఏం చేసింది? నేను వెళ్తాను యేసే దగ్గరికి వెళ్తానని చెప్పి వెళ్ళి వెళ్ళి వాక్యం వింటా, నేను ప్రార్థన చేయించుకుంటాను. ఎవరు ఎన్ని మాటలు అన్నప్పుడు కూడా అలాగే వచ్చింది. యేసయ్య ఆమె హృదయాన్ని చూశాడు, రామ్మ అని పిలిచాడు, చేతులు వేశాడు, స్వస్థపరిచాడు. ఆమె స్ట్రైట్గా అయిపోయింది, ఇప్పుడు చక్కగా నిలబడిపోయింది. అయితే చూడండి, ఇప్పుడు చక్కగా నిలబడిన ఈమె తిరిగి మళ్ళా ఇంటికి వెళ్తా ఉంటే అనేక మంది చూస్తారు. అవునా? చర్చికి వచ్చినప్పుడు ఎలా వచ్చింది? నడుము వంగిపోయి వచ్చింది. ఇప్పుడు తిరిగి ఎలా వెళ్తుంది? స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తుంది ఇప్పుడు ఈమె.
ఫస్ట్ చూసిన వాళ్ళు, అవమానపరిచిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈమెను చూసి ముక్కు మీద వేలేసుకుని నోర్లు ఎల్లబెట్టుంటారు. హల్లెలూయా. ఎందుకో నడువంగిపోయింది, వెళ్తుంది అనుకున్న వాళ్ళు దేవుడు చేసినటువంటి ఆ గొప్ప కార్యాన్ని చూసి, ఆమె స్ట్రైట్గా నడవడం చూసి అనేక మంది ఆశ్చర్యపోయి ఉంటారు. తద్వారా ఆమె చెప్పుంటది, యేసయ్య నన్ను స్వస్థపరిచాడు, నా మీద చేతులు వేసి నన్ను స్వస్థపరిచాడు, నా నడుము చక్కగా అయిపోయింది, యేసయ్య నిజమైన దేవుడు, యేసయ్య గొప్ప దేవుడని ఆమె చెప్పుంటది అక్కడ. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీ సమస్యలు ఎవరు చూడలేదనుకుంటున్నావా? యేసయ్య నీ సమస్యను చూస్తా ఉన్నాడు, యేసయ్య నీ దుఃఖాన్ని చూస్తా ఉన్నాడు, యేసయ్య నీ బాధను చూస్తా ఉన్నాడు, యేసయ్య నీ వేదనను చూస్తా ఉన్నాడు. నువ్వు ఆయన దగ్గరికి వచ్చినట్లయితే, ఆయన సన్నిధికి వచ్చినట్లయితే, ఆ నడు వంగిపోయిన స్త్రీని ఏ విధంగా అయితే ఆయన స్వస్థపరిచాడో, ఆ నడు వంగిపోయిన స్త్రీని ఆయన చూశాడో, ఈ రోజు ఈ వర్తమానం వింటున్న నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు. నువ్వు ఏ పొజిషన్లో ఉన్నావో ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ స్త్రీని, వంగిపోయి ఉన్న స్త్రీని ఆయన స్ట్రైట్గా చేసి ఏ విధంగా సంతోషముగా ఇంటికి నడిపించాడో, దేవుడు నిన్ను కూడా నువ్వు ఏ విషయంలో వంగిపోయి ఉన్నావో, నువ్వు అప్పుల్లో వంగిపోయి ఉన్నావా, నువ్వు బాధల్లో వంగిపోయి ఉన్నావా, నీ దుఃఖంలో వంగిపోయి ఉన్నావా, కుటుంబ సమస్యల్లో వంగిపోయి ఉన్నావా, నువ్వు ఆర్థిక సమస్యల్లో వంగిపోయి ఉన్నావా, నీకు నాకు దేవుడు మనందరికీ సెలవిస్తున్న మాట ఏంటంటే, నువ్వు స్ట్రైట్గా చక్కగా లేచి నిలబడబోతున్నావు. హల్లెలూయా. దేవుడు ఈరోజు నీ పట్ల గొప్ప కార్యము చేయబోతున్నాడు. నువ్వు నమ్మినట్లయితే ఈ మెసేజ్ తర్వాత దేవుడు, ప్రభువా, ఆ నడు వంగిపోయిన స్త్రీని ఏ విధంగా తండ్రి నువ్వు చక్కపరిచావు ప్రభువా, స్ట్రైట్గా చేసావో, ఆమె మంచి ఆరోగ్యం ఇచ్చావో, అయ్యా నేను కూడా కొన్ని కారణాల చేత వంగిపోయిన స్థితిలో ఉన్నాను ప్రభువా, నన్ను కూడా లేవనెత్తని నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ పట్ల కూడా కార్యము చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అనేక మంది మందిరంలో ఉన్నప్పటికీ కూడా యేసయ్య ఎవరిని చూశాడంటే ఆ నడు వంగిపోయిన స్త్రీని మాత్రమే చూశాడు. అక్కడ విఐపిని, డబ్బున్న వాళ్ళని ఎవ్వరిని ఆయన చూడలేదు. ఈ రోజు నిన్నే ఆయన చూస్తూ ఉన్నాడు. యేసయ్య ఈ రోజు నీ ఇంటికి రాబోతున్నాడు, నిన్ను స్వస్థపరచబోతున్నాడు. అందరూ తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం తండ్రి, మహోన్నతుడ, మహాగణుడా, గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఎంతమంది అయితే నాయన ఈ వర్తమానం చూస్తున్నారు అయ్యా, వారు ఏ స్థితిలో వంగిపోయి ఉన్నారు తండ్రి, ఆర్థికంగా, అనారోగ్యపరంగా తండ్రి, ఏ కష్టాల్లో, బాధలో, దుఃఖంలో వారు వంగిపోయి ఉన్నారు అయ్యా, మీ చేతులు చాపి నాయనా వారిని మీరు తాకమని ప్రార్థిస్తాం, ముట్టమని ప్రార్థిస్తాం. తల నుంచి అరికాల వరకు తండ్రి అనారోగ్యంతో ఉన్న వారికి పరిపూర్ణమైన స్వస్థత కలుగునుగాకని ప్రార్థిస్తాం, పరిపూర్ణమైన విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తాం. అప్పుల్లో ఉన్నవారు అప్పుల నుంచి విడిపించబడుదురుగాకని ప్రార్థిస్తాం. వివాహం కాని వారికి వివాహములు జరుగునుగాక అని ప్రార్థిస్తాం. అయ్యా అన్ని విషయాలలో తండ్రి వారిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, ఘనపరిచి, సదా మీ బలమైన రెక్కల చాటున భద్రపరచుకుని మీరే తోడై నడిపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే ఈ వర్తమానం చూశారో ప్రతి ఒక్కరూ ఈ వర్తమానాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మినిస్ట్రీకి ఎవరైనా మీరు కానుకలు పంపించాలంటే మా గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం నుండి ఆ నెంబర్కి మీరు పంపించవచ్చు. మీ కొరకు, మీ కుటుంబం కొరకు తప్పకుండా మేము ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను బహుబలముగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.